ెడ్డి జిల్లా ఎల్లారెడ్డి డివిజన్ పారిధిలో అన్ని ప్రభుత్వ కార్యాలయాలలో డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలలో జాతీయ జెండా ఎగరవేసి ఘనంగా నిర్వహించారు ఈ సందర్భంగా యున్సిఫ్ కోర్ట్ ఆర్డీఓ కార్యాలయం డీఎస్పీ పోలీస్ స్టేషన్ తహసీల్దార్ కార్యాలయంలో ఎంపీడీఓ అగ్రికల్చర్ పాలు కార్యాలయాలతో పాటు ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో జాతీయ జెండా ఎగరవేశారు ఈ సందర్భంగా డీఎస్పీ శ్రీనివాసులు మాట్లాడుతూ మతాలకు కులాలకు సంబంధం లేకుండా జరుపుకునే పండుగని స్వతంత్ర దినోత్సవం అని గుర్తు చేశారు ఈ ఆర్టీఓ మన్నే ప్రభాకర్ మున్సిపల్ కమిషనర్ శ్రీ హరిరాజ్ తహసీల్దార్ అల్లం మహేందర్ సిఐ రవీందర్ నాయక్ ఎస్ఐ బొజ్జా మహేష్ ఎంపీడీఓ లక్ష్మి ఎంఈఓ వెంకటేశం ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు కురుమ సాయిబాబాలతో పాటు పలువురు పాల్గొని జాతీయ జెండాలను ఎగరవేశారు

شالجالات <applause> <applause> ये पता है ना ओ कोरा तमरा का विरहु चल मनरा ये गीत गाए कर जय है सब सुपना में जाई

जय राधे ओम गण गण मंगल दियाय तज रज महाता जय ए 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 స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు నా తోటి సిబ్బందికి అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి అందరూ కూడా స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు ముఖ్యంగా ఏ ప్రాంతం ప్రాంతానికి సంబంధం లేకుండా ఏ మతానికి సంబంధం లేకుండా ఏ కులానికి సంబంధం లేకుండా భారతదేశం అంతా కూడా జరుపుకునేటువంటి ఒక ఈ పండుగ ఇది ఈ పండుగ అనేది ప్రతి ఒక్కరికి దేశభక్తికి నిదర్శనంగా జరుపుకుంటాం అదేవిధంగా ఈ ఈ సమాజంలో ఈ ప్రజాస్వామ్య దేశం కాబట్టి ఈ ప్రజాస్వామ్య దేశంలో ప్రతి ఒక్కరికి కూడా ఈ హక్కులను వాళ్ళ యొక్క ప్రాథమిక హక్కులు వాళ్ళ యొక్క ప్రాథమిక ప్రాథమికంగా వాళ్ళకు ఉన్నటువంటి స్వేచ్ఛ సాధనతో బ్రతికేటువంటి హక్కు ఉన్నది కాబట్టి ఇందులో ఎస్టీకి కానీ ఎస్సీకి కానీ అదేవిధంగా నిమ్మ కులాలకు కానీ మహిళలకు కానీ తర్వాత ఈ చిన్న పిల్లలకు కానీ బాల్య బాల బాలికలకు కానీ అందరూ కూడా ఈ సమాజంలో సమానంగా ప్రతి హక్కు ఉన్నది ఆ హక్కులను కాపాడడంలో మనం ముందుండాలి ముఖ్యంగా మనము ఈ ప్రజాస్వామ్యంలో ఒక మనం కూడా ఒక భాగమే కాబట్టి మనం అందరం దీనికి నిమగ్నమై ప్రజలకు సేవ చేయడంలో మనం ఉండాలని కోరుకుంటూ మనస్ఫూర్తి కోరుకుంటూ ఈ యొక్క ఈ అవకాశం వచ్చినందుకు మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ